అందరికీ నమస్కారం. ఈరోజు pileru పట్టణంలో రా కదలి రా కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క telugudesam పార్టీ నాయకులకు, కార్యకర్తలు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎలాగైతే ప్రభుత్వం ఏర్పాటవుతుందో బ్రహ్మరథం పడతా ఉన్నారు జనాలు. దారి పొడుగున వేలాది మంది ప్రజలు, వేలాది మంది కార్యకర్తలు, నాయకులతో రోడ్లు కిక్కిరిసిపోయినాయి. pungunuru నియోజకవర్గంలో పెద్దిరెడ్డి గారికి ఒక రకమైన దడ పుట్టించిన ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త స్ఫూర్తిగా తీసుకొని రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్క నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో ప్రతి ఒక్క నాయకుడిని గెలిపించాలి. అలాగే pungunuru నియోజకవర్గంలో చల్లా బాబురెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మన pungunuru నియోజకవర్గాన్ని ఎమ్మెల్యేగా చూడాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
పక్కా telugudesam వస్తేనే మాకు చాలా ఆనందంగా ఉంటుంది.
ఎందుకు టీడీపీనే ఎందుకు అనుకుంటున్నారు?
టీడీపీనే అంటే మా జగన్మోహన్ రెడ్డి చేసే అక్రమాలు, దందాలు. నేను ఇక్కడి నుంచి andhrapradesh నుంచి కర్ణాటకకి వలసపోయాను. ఈసారి గెలిస్తే ఆ పక్క కేరళ, ఆ పక్క తమిళనాడు, ఆ పక్క పోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈసారి ఖచ్చితంగా టీడీపీ గెలిస్తేనే మాకెంతో సంతోషంగా ఉంటుంది.
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు మేమే గెలుస్తామని అంటున్నారు కదా.
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కష్టమే అండి, కానీ దానికి ప- పట్టిన పరిస్థితులు బట్టి ఏదో జరుగుతుంది. ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తాము, ఇది మా గట్టి నమ్మకము. Thank.
గెలిచేది naralikishorekumarreddy, Chandrababu Naidu sir గెలిచేది సరే పక్కా. ఇది మటుకు.